హాయ్ అండి, ఈరోజు నేను కాకరకాయ నిల్వ పచ్చడి చేస్తున్నాను. దానికోసం పావు కేజీ కాకరకాయలు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి ఆరబెట్టాను. తడంతా తుడిచేసి మొత్తం ఆరిపోయిన తర్వాత ముక్కలైతే కట్ చేస్తున్నానండి. ఇది మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు అయినా రౌండ్గా అయినా సరే. నేనైతే అలా రౌండ్గా కట్ చేశాను. కట్ చేసి మళ్ళీ కొంచెం పెద్దగా ఉన్న కాయని హాఫ్ కూడా చేసి కట్ చేశాను. కట్ చేసి మళ్ళీ ముక్కలు కొంచెం తడిపోయే వరకు ఆరబెట్టి ఇప్పుడు ముక్కలు కొలుసుకున్నానండి. ఆ కప్పుతో 2 కప్పులు ముక్కలు అయితే అయినాయి నాకు. కరెక్ట్గా 2 కప్పులు వచ్చినాయి పావు కేజీ కాయలకి. చూసారా, 2 కప్పులు. ఈ 2 కప్పులకి ఇప్పుడు తగినట్టుగా మనం చింతపండు, ఉప్పు, కారం అన్నీ తీసుకోవాలి. చింతపండు అయితే నేను హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఈ చింతపండుని క్లీన్ చేసి వేరే గిన్నెలో వేసి కడిగానండి. కడిగి మరలా ఒక గిన్నె పెట్టి నీళ్ళు మరిగించి ఆ మరిగే నీళ్ళలో ఈ చింతపండునేసి ఉడికించాను. ఈ చింతపండు ఉడికేటప్పుడే ఒక పావు కప్పు వరకు ఉంటుంది, ఒక 3 స్పూన్లు అనుకోండి బెల్లం వేసాను. బెల్లం వేసి దాన్ని కూడా ఆ యొక్క చింతపండుతో పాటు ఉడికించేసా. ఉడికించి ఉడికిన చింతపండుని పక్కన పెట్టాను చల్లారే వరకు. ఇప్పుడు దీనికోసం మసాలా తయారు చేసుకుంటున్నాను. మనం పొడి వేయాలి కదండి పచ్చళ్ళ. ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువ, ముప్పావు వరకు ఉంటుంది మెంతులు, ఒక ఫుల్ స్పూన్ ఆవాలు. ఈ రెండు దోరగా ఫ్రై చేసుకుని పొడి చేసి పెట్టుకున్నాను. అదిగో చూసారా, అలా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మరి బాండీ పెట్టి ఆయిల్ అయితే 2 కప్పులు పోసానండి నేను. 2 కప్పులు అయితే అవసరం లేదనుకుంటున్నాను, నా దగ్గర కొంచెం ఎక్కువగా ఉండిపోయిందని పోసేసాను, ఇంకా వేస్ట్ చేయటం ఎందుకని. 1.5 కప్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఈ నూనె కాగిన తర్వాత కాకరకాయ ముక్కలను మనం ఫ్రై చేసుకోవాలి. మరీ రెడ్గా కరకరలాడే వరకు కాకుండా కొంచెం కొంచెం పచ్చిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టాను ముక్కల్ని. ఆయిల్ నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. నేను ఇంతకుముందు పచ్చడి పెట్టినప్పుడు నాకు కొంచెం ఉండిపోయిందని చెప్పి అది 2 కప్పులు అయితే పోసేసాను అనమాట. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు కూడా వేయించి పక్కన పెట్టుకుని ఆ నూనెలో ఇప్పుడు తాలింపు సరుకులు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు చాయ్ మినపగుళ్ళు, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలండి, వాటిని దంచి వేసాను.
కరివేపాకు, ఎండుమిర్చి. ఈ వెల్లుల్లిపాయి, కరివేపాకు, ఎండుమిర్చి నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసాను. మాడిపోతుంది కదండి, లేకపోతే నూనె బాగా హీట్గా ఉంటుంది కదా. చివరగా ఇంగువ, ఇవన్నీ వేసి నూనె చల్లారటానికి పక్కన పెట్టాను. ఈ నూనె అయితే ఇప్పుడు చల్లారబెట్టి మరలా నేను ఈ చింతపండు కొంచెం పలచగా ఉందని మరలా పొయ్యి మీద పెట్టి కొంచెం దగ్గర అయ్యే వరకు ఉడికించానండి. అది కూడా చల్లారటానికి పక్కన పెట్టాను. ఇప్పుడు పచ్చడికి కారం తీసుకుంటున్నాను. నేను ఫుల్ కప్పు కంటే కొంచెం తక్కువగా వేసాను, అంటే హాఫ్ కప్పు కాదు, ఫుల్ కప్పు కాదు, కొంచెం తక్కువగా వేసా. అలాగే సాల్ట్ పావు కప్పే వేసా. చేసి పెట్టుకున్న పొడి, ఇవన్నీ బాగా మిక్స్ చేసి ఇవి కలిసిపోయిన తర్వాత ముక్కలు, వేయించిన ముక్కలు కూడా వేసేసాను, కాకరకాయ ముక్కలు. ఈ ముక్కలు కూడా వేసి కలిపి మొత్తం కారం అంతా ముక్కలకి పట్టించిన తర్వాత అప్పుడు నేను ఉడికించి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదండి, గుజ్జు, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు కారం ముక్కలకు పట్టింది అనుకోండి, అప్పుడు మనం చింతపండు గుజ్జు అనేది వేసి కలిపేసుకుంటే, నేను చింతపండు హాఫ్ తీసుకున్నాను. అదే వేరే పచ్చళ్ళకైతే కొంచెం తగ్గించుకోవచ్చు. ఇది కాకరకాయ చేదుగా ఉంటుంది కదండి, అందుకని కొంచెం నేను హాఫ్ అయితే తీసుకున్నా, హాఫ్ కప్పు. ఈ బెల్లం వేయటం వల్ల పచ్చడి చాలా టేస్టీగా వచ్చింది. నేను కాకరకాయ పచ్చడి పట్టడం ఇదే ఫస్ట్ టైము. మా ఇంట్లో అసలు వద్దు వద్దు అన్నారు, కానీ నేను బలవంతంగా చేశానండి. చేస్తే ఇంకా అదే తింటున్నారు మా ఇంట్లో, అంత బాగుంది. అసలు మా ఇంట్లో కాకరకాయ అనేది తినరు, కానీ కాకరకాయ పచ్చడి రెండు పూటలు తినేస్తున్నారండి. టిఫిన్స్లోకి తింటున్నారు, అన్నంలో తింటున్నారు, చాలా బాగుంది. బెల్లం వేయటం వల్ల మంచి టేస్ట్ వచ్చింది పచ్చడికి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి కాకరకాయ పచ్చడి బెల్లంతో. మరీ ఎక్కువగా కాకుండా బెల్లం సరిపడినంత వేసుకోవాలి. నేను పావు కప్పు వరకు వేసాను, పావు కప్పు కంటే కొంచెం తక్కువగా. చాలా బాగుందండి పచ్చడి అయితే, టేస్టీగా గ్రేవీగా చాలా బాగుంది. మేమైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను నేను కొద్దిగా. మీరు కావాలనుకునే వాళ్ళు, ముక్కలు తినేవాళ్ళు అయితే కొంచెం పెద్దగా కట్ చేసుకోవచ్చు. పచ్చడి కలిపి పెట్టి మూడో రోజు మరలా నేను తిప్పాను. దాన్ని బాగా కలియబెట్టి టేస్ట్ చూశానండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది, ఇంకేం కలపవలసిన పని లేదు. ఈ పచ్చడి అంతా కలియబెట్టి నేను ఇంకా జార్లోకి అయితే తీసేసుకున్నాను, బాటిల్లోకి.
తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేయని వాళ్ళు బెల్లంతో ట్రై చేయండి, చాలా బాగుంది. అసలు చేదు అనేదే లేదు, అంత బాగుంది పచ్చడి. మా ఇంట్లో వాళ్ళు ఎగ్జాంపుల్ అండి. మా ఇంట్లో అసలు కాకరకాయ తినరు, అలాంటిది పచ్చడి వదిలిపెట్టకుండా తినేస్తున్నారు. చూసారుగా మా పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి. తప్పకుండా కామెంట్ అయితే చేయండి పచ్చడి చూసిన తర్వాత ఎలా ఉందనేది. ఈ పచ్చడి అంతా లోపల పెట్టేసి మొత్తం జాడీకి అంటుకున్నదంతా తుడిచేసి మూత పెట్టేశానండి. ఇంకా మేము ఆ రోజు నుంచే తినటం స్టార్ట్ చేసాము.